దక్షిణాది చిత్ర సినిమాలో నటీమణులకు కొన్ని స్పష్టమైన హద్దులు ఉన్నాయని, తమ కళాత్మక స్వేచ్ఛపై పరిమితులు విధించినట్లు అనిపిస్తుందని ప్రముఖ నటి Raashi Khanna వ్యాఖ్యానించారు. ఇటీవల సౌత్ సినిమాలో అవకాశాలు తగ్గడంతో తిరిగి Bollywood పై దృష్టి పెట్టిన ఆమె ఉత్తరాది చిత్రాల్లో కథలు, పాత్రలు, భావ వ్యక్తీకరణకు ఎలాంటి గీతలు లేవని పేర్కొన్నారు. అక్కడ కథ డిమాండ్ మేరకు విభిన్నమైన పాత్రలు సులభంగా లభిస్తాయని, తన ప్రతిభను పూర్తిగా చూపించుకునే అవకాశం ఉంటుందని చెప్పింది. దక్షిణాదిలో అనేక కమర్షియల్ చిత్రాల్లో నటించినప్పటికీ కొన్ని హద్దులు తనను ఆపేశాయని, ఇప్పుడు వాటిని దాటి ముందుకు సాగాల్సిన సమయం వచ్చిందని భావిస్తున్నట్లు రాశి వెల్లడించారు. ఇటీవల తెలుగులో తెలుసు కదా తర్వాత ప్రస్తుతం పవన్ కళ్యాణ్తో ఉస్తాద్ భగత్ సింగ్లో నటిస్తుండగా తమిళ సినిమా ఒకటి, హిందీ సినిమాల్లో ప్రాజెక్టులు చేతిలో ఉన్నాయని చెప్పింది. ఆమె వ్యాఖ్యలు సౌత్ వర్సెస్ Bollywood చర్చలకు కొత్త మలుపు తెచ్చాయి. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV. Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.